Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో Kolkata Knight Riders full squad ఎలా ఉంది, ఆ స్క్వాడ్ చూస్తేనే ప్రత్యర్థి జట్లకైతే భయం పుట్టించేలాగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే స్క్వాడ్లో వచ్చేసరికి ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకి ఎంత పెట్టి కొన్నారు అన్న డీటెయిల్స్ గురించి, అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. I P L two thousand twenty five సంబంధించి మెగా ఆక్షన్ అయితే రెండు రోజుల పాటు అయితే జరిగింది. మెగా ఆక్షన్లో చాలా ఫ్రాంచైజీలు మాత్రం అయితే చాలామంది స్టార్ ప్లేయర్లు అయితే దక్కించుకోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే కోల్కతా నైట్ రైడర్ మాత్రం అయితే ఏమాయమే ప్లేయర్ని అయితే దక్కించుకోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. భయంకరమైన హిట్టర్లు అయితే రావడం జరిగింది కోల్కతా నైట్ రైడర్లోకి అయితే. వెంకటేష్ అయ్యర్కి అయితే భారీ అంటే భారీ మొత్తంలో అయితే చెల్లించి అయితే కొనుగోలు చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే వెంకటేష్ అయ్యర్ వచ్చే సీజన్లో మాత్రం అయితే కోల్కతాకి అయితే కెప్టెన్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. మరి ఎంతవరకు కెప్టెన్ చేస్తారు అనేది అయితే లేదు. కేకేఆర్ వచ్చేసరికి మ్యాక్సిమం పాత ప్లేయర్ని అయితే కొనసాగించని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆరుగురు ఏడుగురు ప్లేయర్లు మాత్రం అయితే పాత వాళ్ళే అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్స్ ఏ ప్లేయర్ని రిటర్న్ చేసుకుంది, ఎంత పెట్టి రిటర్న్ చేసుకుంది, దాని తర్వాత వచ్చేసరికి ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది అయితే ఫుల్ అంటే ఫుల్గా అయితే తెలుసుకుందాం. ముందుగా ఐపీఎల్ మెగా ఆక్షన్లో వచ్చేసరికి ఎవరిని రిటర్న్ చేసుకున్నారు. ఫస్ట్ మెగా ఆక్షన్ ముందు వచ్చేసరికి రింకు సింగ్, వరుణ్ చక్రవర్తి, సునీల్ నారాయణ్, ఆండ్రూ రసల్, హర్షిత్ రాణా, రమణ్దీప్ సింగ్ వీళ్ళని అయితే రిటర్న్ చేసుకోవడం జరిగింది. అయితే మెగా ఆక్షన్లో వచ్చేసరికి వెంకటేష్ అయ్యర్ ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, క్వింటన్ డికాక్ మూడు కోట్ల అరవై లక్షలు, రహముల్లా గుర్బాజ్ రెండు కోట్లు, అన్రిచ్ నార్జో ఆరు కోట్ల యాభై లక్షలు, రఘువంశీ మూడు కోట్లు, వైభవ్ అరోరా ఒక కోటి ఎనభై లక్షలు, మయాంక్ మార్కండేయ ముప్పై లక్షలు, రోవ్మన్ పావెల్ ఒక కోటి యాభై లక్షలు, మనీష్ పాండే డెబ్బై ఐదు లక్షలు, స్పాన్ జాన్సన్ రెండు కోట్ల ఎనభై లక్షలు, లితిత్ సోడియా ముప్పై లక్షలు, అజింక్య రహానే ఒక కోటి యాభై లక్షలు, అనుకుల్ రాయ్ నలభై లక్షలు, మోహన్ అలీ రెండు కోట్లు, ఉమ్రాన్ మాలిక్ డెబ్బై ఐదు లక్షలతోనైతే ఓవరాల్గా ఇరవై రెండు మందిని అయితే కేకేఆర్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఓవరాల్గా ఫుల్ స్క్వాడ్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఫుల్ స్క్వాడ్లో వచ్చేసరికి ఏ కేటగిరీకి ఏ ప్లేయర్ కొన్నారు అనే విషయాల గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ముందుగా అయితే వచ్చేసరికి బ్యాటింగ్ కేటగిరీలో చూసుకుంటే రింకు సింగ్, రఘువంశీ, రోవ్మన్ పావెల్, అజింక్య రహానే, మనీష్ పాండే, లువిత్ సోడియా బ్యాటింగ్ పొజిషన్లో వీళ్ళు ఉండడం జరిగింది. అదేవిధంగా వికెట్ కీపర్ పొజిషన్లో వచ్చేసరికి Quinton de Kock, Rahmanullah Gurbaz wicket keeper పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఆల్రౌండర్ పొజిషన్లో వచ్చేసరికి వెంకటేష్ అయ్యర్, ఆండ్రూ రసల్, సునీల్ నారాయణ్, అనుకుల్ రాయ్, రమణదీప్ సింగ్, మోయిన్ అలీ ఆల్రౌండర్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా స్పిన్ కేటగిరీలో చూసుకుంటే మయాంక్ మార్కండేయ, వరుణ్ చక్రవర్తి స్పిన్ కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఫాస్ట్ బౌలర్ కేటగిరీలో చూసుకుంటే Harshit Rana, Vaibhav Arora, Anrich Nortje, Johnson, Umran Malik fast bowler కేటగిరీలో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా కేకేఆర్ టోటల్ స్క్వాడ్ మాత్రమైతే ఈ కేటగిరీలో అయితే వీళ్ళనైతే తీసుకోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఇరవై రెండు మందిలో చూసుకుంటే మన ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే క్వింటన్ డికాక్తో పాటు సునీల్ నారాయణ అయితే ఓపెనింగ్ పొజిషన్లో అయితే వీళ్ళిద్దరు బరిలో దిగనున్నారు. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే వెంకటేష్ అయ్యర్ అయితే ఆ తర్వాత స్థానంలో రానున్నాడు. ఆ తర్వాత టూ డౌన్లో చూసుకుంటే రఘువంశీ టూ డౌన్లో అయితే రానున్నాడు. ఆ తర్వాత చూసుకుంటే రింకు సింగ్, అదేవిధంగా ఆండ్రే రసల్ అయితే రానున్నారు. ఆ తర్వాత పొజిషన్లో చూసుకుంటే రతనదీప్ సింగ్, ఆ తర్వాత చూసుకుంటే హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి, జాన్సన్, వైభవ్ అరోరా అయితే రానున్నారు. ఓవరాల్గా కేకేఆర్ ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఒక ఒకవేళ ఈ ప్లేయింగ్ లెవెన్ చూస్తుంటే మాత్రమైతే కొంచెం డిసప్పాయింటెడ్గా మాత్రమైతే బౌలింగ్ పొజిషన్లో కొంచెం అయితే కొంచెం డిసప్పాయింటెడ్గా ఉందని చెప్పుకోవచ్చు. పేస్ బౌలింగ్లో అనుకున్నంత స్థాయిలో రాణించే వాళ్ళు అయితే లేరు. బౌలర్స్ అయితే ఉన్నారు, కాకపోతే అనుకున్నంత స్థాయిలో లేరు. కాకపోతే మిడిల్ ఆర్డర్ పొజిషన్ అయినా కానీ టాప్ ఆర్డర్ పొజిషన్ బ్యాట్మెన్ చూసుకుంటే చాలా అంటే చాలా భయంకరంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. స్పిన్ విభాగం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓవరాల్గా చూసుకుంటే కేకేఆర్ మాత్రమైతే కొంచెం కొంచెం పేస్ విభాగంలో కొంచెం డిసప్పాయింటెడ్ అయితే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ ఒక్క మైనస్ని వీళ్ళైతే ఫుల్ఫిల్ చేసుకుంటే మాత్రం అయితే కేకేఆర్ని అయితే ఓడించడం ఏ జట్టు తరం కూడా కాదని చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి కేకేఆర్ మాత్రం అయితే ఈ ప్లేయింగ్ లెవెన్తోనైతే బరిలో దిగే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ ప్లేయింగ్ లెవెన్ ఒకసారి చూసుకుంటే Quinton de Kock, Sunil Narine, Venkatesh Iyer, Raghuvanshi, Rinku Singh, Andre Russell, Ramandeep Singh, Varun Chakravarthy, Harshit Rana, Johnsons, Vaibhav Arora అయితే ప్లేయింగ్ లెవెన్తోనైతే బరిలో దిగనున్నారు. మరి చూద్దాం, ఇదే ప్లేయింగ్ లెవెన్ దిగుతారా లేదా అనేది అయితే మన IPL two thousand twenty five వచ్చేసరికి ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. అప్పుడైతే క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది కేకేఆర్ జట్టు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే. అంతలోపు స్క్వాడ్లో ఏదైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.